Praise the Lord. ప్రభుతో ప్రతిదినం అనే యొక్క ఆడియో డివోషన్స్ ద్వారా మిమ్మల్ని కలుసుకున్నటకు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రియులారా, ప్రభు కృపను బట్టి బాగున్నారు కదూ?
ఈరోజు అంశము, నీకు కొదువుగా ఉన్నది ఏమిటో తెలుసుకున్నావా? లేఖన భాగము మార్కు సువార్త 10:21. యేసు అతన్ని చూచి అతన్ని ప్రేమించి, నీకు ఒకటి కొదువుగా ఉన్నది, నీవు వెళ్ళి నీకు కలిగి ఉన్నవన్నీయు అమ్మి బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించమని చెప్పెను. స్నేహితులారా, మనకి మనం చాలా నీతిమంతులుగా భావిస్తుంటాం. మనం చేసే పనులన్నీ మనకు సరిగ్గానే కనిపిస్తాయి. పైగా ఇందులో తప్పేముంది అని కూడా ఇతరులతో వాదిస్తూ ఉంటాం. యేసు ప్రభు దగ్గరికి వచ్చి నిత్య జీవమునకు వారసుడగుటకు నేను ఏమి చేయాలి అని అడిగిన వాడు కూడా తన దృష్టికి తాను నీతిమంతుడని భావించుకున్నట్లుగా మనం అర్థం చేసుకోగలం. అతడు చిన్నతనం నుండి దేవుని ఆజ్ఞలన్నీ పాటిస్తున్నాడు కాబట్టి తనకు తాను నీతిమంతుడని అనుకున్నాడు. చిన్నతనం నుండి దేవుని ఆజ్ఞలన్నీ పాటిస్తున్న వాడికి నిత్య జీవమునకు వెళ్తానా లేదా అన్న అనుమానం ఎందుకు వచ్చిందంటారు? అతని హృదయంలో అలాంటి భయం రావడానికి కారణం ఏంటి? ఆజ్ఞలన్నీ పాటిస్తున్నవాడు ఎంతో ధైర్యంగా ఉండాలి కదా. కానీ పరలోకం వెళ్తానా వెళ్ళనా అనే అభద్రతా భావం ఎందుకు వచ్చింది? అందుకు కారణం అతనికి కొదువై ఉన్నదేమిటో అతనికి తెలియకపోవడమే. అతని మనసులో నెమ్మది లేకపోవటమే కారణమై. ఆజ్ఞలన్నీ పాటించాడు కానీ నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించడం అనే ఆజ్ఞను విస్మరించాడు. అతను తన పొరుగువానిని ప్రేమించగలిగితే అతని దగ్గర అంత ఆస్తి ఉండేది కాదు. దేవుని పట్ల అతనికున్న ఆసక్తిని చూచి యేసు అతన్ని ప్రేమించాడు. కానీ అతనుకున్న ఆస్తి అతనిని పరలోక రాజ్యమునకు వారసుడు కాకుండా అడ్డుకున్నట్లుగా మనం అర్థం చేసుకోగలం. మనం కూడా దేవుడంటే ప్రేమ కలిగి ఉంటాం, నీతిగానే జీవిస్తుంటాం. కానీ మనం పరలోక రాజ్యమునకు వెళ్తామా లేదా అన్న అనుమానము కలిగి ఉంటాము. అందుకు కారణం ధనాపేక్ష, నేత్రాశ, శరీరాశ, జీవపు డంభము. స్నేహితులారా, దేవుని యొక్క ఆశీర్వాదం వలన మనకి సిరి సంపదలు రావచ్చేమో, కానీ అక్కరలో ఉన్న వారికి పంచకపోతే అది పాపం అవుతుంది. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 13:2లో కొండలను పెగిలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను అని అపోస్తలుడైన పౌలు చెప్తున్నారు. మనం ఎంత విశ్వాసులమైనా భక్తిపరులమైనా ఇతరులను ప్రేమించలేకపోతే అది నిరర్ధకమైపోతుంది. దేవుని కంటే మనము దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తామో అది పరలోక రాజ్యమునకు వెళ్లకుండా మనల్ని అడ్డుకుంటుంది. యేసు ప్రభువారు మనకిచ్చిన రెండు ఆజ్ఞలు పాటిస్తూ నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలి అనే యొక్క ఆజ్ఞను చక్కగా పాటిస్తూ ప్రభునామాన్ని మహిమపరుద్దాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన దేవ, మేము జీవించినంత కాలం కూడా నీ ఆజ్ఞల ప్రకారం జీవించడమే కాకుండా మాకు కలిగి ఉన్న వాటిని ఇతరులతో పంచుకునే మనస్సును కూడా మాకు దయచేయమని అడుగుతూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.